నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. దేశవ్యాప్తంగా పూరి జగన్నాథుని యొక్క భక్తులు, దేశవ్యాప్తంగా ప్రజలు ఎన్నో శతాబ్దాల నుండి ఎదురు చూస్తున్నటువంటి సమయం రానే వచ్చింది. నిన్న మధ్యాహ్నం 1:28 సమయం వచ్చింది. పూరి జగన్నాథుని యొక్క దేవాలయంలో రహస్య గదిలో ఉన్నటువంటి రత్న భాండాగారము ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తారు, అందులో స్వామివారి యొక్క ఆభరణాలు, సంపద, వజ్రాలు, వైడూర్యాలు, బంగారము, విలువైనటువంటి సంపద ఎంత ఉన్నది, ఎలా ఉన్నది తెలుసుకోవాలని దేశవ్యాప్తంగా ప్రజలంతా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇదే సమయంలో అనేక అనుమానాలు, భయాలు కూడా ఉన్నాయి. ఆ స్వామివారి గదిని నాగదేవతలు అంటే నాగపాములు కాపలాగా ఉంటాయని, ఎవరైనా పొరపాటున ఆ గదిని ఓపెన్ చేస్తే ఆ పాములు దాడి చేస్తాయని ప్రచారం ఉంది. అలాగే ఆ గదిని కనుక ఓపెన్ చేసినట్టయితే ఓపెన్ చేసిన వారికి అనేక ప్రమాదాలు జరగవచ్చు అని భయం కూడా ఉండేది. కానీ బీజేపీ ప్రభుత్వము అధికారంలోకి వచ్చినట్లయితే స్వామివారి యొక్క రహస్య గదిని, రత్న భండాగారాన్ని ఓపెన్ చేస్తాము, అందులో ఉన్నటువంటి స్వామివారి యొక్క సకల సంపదలను మేము లెక్కిస్తామన్నారు. అదేవిధంగా అన్నమాట ప్రకారంగా అధికారంలోకి వచ్చారు. అన్నమాట ప్రకారంగా స్వామివారి గదిని ఓపెన్ చేయడానికి సర్వము సిద్ధం చేసుకుని అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. అమ్మవారికి, అయ్యవారికి, స్వామివారికి ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించారు. నిర్వహించి ఆ గదిలో ఓపెన్ చేసిన తర్వాత లోనకి వెళ్ళేటువంటి వ్యక్తులకు సాంప్రదాయకమైనటువంటి దుస్తులను ధరించి మరీ పవిత్రంగా వెళ్ళారు గదిలోకి. ఆ స్థలం ఓపెన్ చేసినప్పుడు అందులో పాములు కనిపించలేదు. పాములు ఉంటాయేమో అని భయంతో పాములు పట్టుకునే వారిని తీసుకొచ్చి జాగ్రత్తగా టీముని పెట్టారు. వైద్య బృందాన్ని టీముగా పెట్టారు. వైద్య బృందాన్ని సహాయం తీసుకున్నారు. సెక్యూరిటీ ఫుల్గా పెట్టారు. అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత స్వామివారి యొక్క గదిని రహస్య గది తాళాన్ని చేశారు. అందులో సంపద ఎప్పటి నుంచి ఎలా ఉన్నాయి? కొన్ని శతాబ్దాల నుంచి రాజులు స్వామివారికి సమర్పించిన కానుకలు, అలాగే స్వామివారి భక్తులు సమర్పించినటువంటి కానుకలన్నీ కలిపి సంపద అంతా కూడా ఆ రహస్య గదిలోనే ఉంది. మరి అన్ని శతాబ్దాల నుంచి భారతదేశాన్ని ఎంతోమంది రాజులు పరిపాలించారు కదా. ఒక రాజ్యం మీద ఒక రాజ్యం దండయాత్ర చేసిన మరి సంపద అంతా అక్కడ ఎందుకు ఉందంటే కొంత నైతికతను పాటించారు. ఒక రాజు ఒక రాజు మీద దండయాత్ర చేసినప్పుడు ఆ రాజు కోటలో ఉన్నటువంటి సంపదలను మాత్రమే దోచుకునేవారు. కానీ ఇటువంటి స్వామివారి యొక్క దేవాలయంలో ప్రాంగణంలో స్వామివారికి సమర్పించినటువంటి భక్తులు, రాజులు సమర్పించినటువంటి ఈ వజ్రాలను, వైడూర్యాలు, బంగారు ఆభరణాల జోలికి విజయం సాధించిన రాజులు ఎప్పుడు వెళ్ళేవారు కాదు. భగవంతుడి మీద అంత నమ్మకము, విశ్వాసం ఉండేది. ఆ సంపదలు ఎవరు దోచుకోకుండా రహస్య గదుల్లో పెట్టి నాగబంధనాన్ని ఏర్పాటు చేసి కాపలా రక్షగా ఉంచేవారు. అన్ని శతాబ్దాల నుంచి కూడా ఇన్ని శతాబ్దాలుగా ఉందంటే దానికై స్వామివారి కటాక్షమే అందుకు కారణం, కృప. నిజంగా ఓపెన్ చేశారు. ఓపెన్ చేసిన తర్వాత బోలెడంత సంపద ఉంది. ఆ సంపదనంతా కొన్ని చెక్క పెట్టెల్లో పెట్టి, టేకు పెట్టెల్లో పెట్టి భద్రంగా తాత్కాలికమైనటువంటి లాకర్స్లో భద్రంగా ఉంచారు. ఆ రహస్య గది కొంత డ్యామేజ్ అయిందట. దాన్ని రిపేర్లు చేసిన తర్వాత, పూర్తిగా రిపేర్ చేసిన తర్వాత సంపదనంతా తర్వాత లెక్కిస్తామని ప్రభుత్వం వారు ప్రకటించారు. ఆ టీము ప్రకటించింది. ఇదే మన ఒక్క పూరి జగన్నాథుని యొక్క ఆలయంలోనే కాదు, కేరళలోని అనంత పద్మనాభ స్వామి గదిలో కూడా కొన్ని తలుపులు తీశారు. ఒక రహస్య గది ఇంకా అక్కడ అలాగే ఉంది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారికి శ్రీకృష్ణదేవరాయలు అటు మహారాజులు సమర్పించినటువంటి ఆభరణాలు కూడా స్వామివారి దగ్గర అలా భద్రంగానే ఉన్నాయి. దీనికి అంతటి కారణము ఆ భగవంతుడు, ఆ దేవదేవుడి యొక్క కరుణా కటాక్షం వల్ల ఎంతమంది రాజులు వచ్చినా సంపద జోలికి వెళ్ళలేదు. కానీ కొంతమంది ముస్లిం రాజులు మాత్రం ఉత్తర భారతంలో ఉన్నటువంటి దేవాలయాలను ధ్వంసం చేసి ఆ దేవాలయంలో ఉన్నటువంటి సంపదను దోచుకెళ్ళిపోయారు. కానీ తర్వాత వచ్చిన రాజులు ఎవరూ కూడా ఈ సంపద జోలికి వెళ్ళలేదు. వెళ్ళలేదంటే అక్కడ ఏదో మహిమ ఉందని భయపడ్డారంతా. కానీ ఇప్పుడంతా ఓపెన్ చేసిన తర్వాత ప్రజలంతా ఊపిరి పీల్చుకున్నారు. ఆ సంపదను కొద్ది రోజుల్లో లెక్కించిన తర్వాత ఎంత సంపద ఉందో మనకి స్పష్టమైనటువంటి ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ ప్రభుత్వాలు ఈ సంపదను లెక్కించిన తర్వాత ఈ సంపదను స్వామివారికే ఉంచాలి, అక్కడ భద్రంగా ఉంచాలి, మరింత కట్టుదిట్టం. ఎందుకంటే ఇప్పుడు ఆ రహస్య గది ఓపెన్ చెయ్యకముందు ఆ సంపద ఎంత ఉందో ఎవరికీ తెలియదు, భయం ఉండేది. అక్కడ నాగపాము రక్షగా ఉందనే భయం ఉండేది. స్వామివారికి ఆ ఆభరణాలను ఎవరైనా ఆ సంపదను ముట్టుకుంటే ప్రమాదం జరుగుతుందనే భయం ఉండేది. ఆ భయాన్ని పోగొట్టేశారు. మీరు ఆ గదిని ఓపెన్ చేయటం వల్ల వచ్చే ప్రమాదం ఏంటంటే ఆ సంపదను ఎవరైనా తీసుకోవచ్చు అనే భావం కలిగినట్లయితే ప్రభుత్వాలు మారినప్పుడు ఆ సంపదను ఎవరైతే వారు ఓపెన్ చేసి తీసుకుని వెళ్ళే విధంగా కాకుండా దానికి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసి మళ్ళీ రక్షణగా ప్రభుత్వము దానికి ఏర్పాటు చేయాలని, స్వామివారి సంపదను కాపాడాలని హిందూ మన హైందవ సంప్రదాయాన్ని గౌరవిస్తున్నటువంటి ప్రతి భక్తులు, స్వామివారి భక్తులు కోరుకుంటున్నారు. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.